ఇక్కడే వెస్ట్ గోదావరి జిల్లాలో తణుకులో ఇటీవల ఒక అతను కప్పం కట్టలేక ఇరవై వేల ఇరవై కోట్ల రూపాయలు కట్టలేక ఆత్మహత్య చేసుకొని చనిపోయాడంటే ఈ ముఖ్యమంత్రికి సిగ్గుందా, ఈ వైఎస్ఆర్ నాయకులకు బుద్ధుందా అని అడుగుతున్నా. ఏమీ పట్టించుకోరు. అంటే వీళ్ళకి కావాల్సింది పేదవాళ్ళ సంక్షేమం కాదు, రాష్ట్ర అభివృద్ధి కాదు. వీళ్ళకు డబ్బుల పిచ్చి పట్టింది. ఆ డబ్బుల పిచ్చితో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే పరిస్థితికి వచ్చారు. నాలుగేళ్లలో నలభై వేల కోట్ల రూపాయలు దోచుకునే పరిస్థితికి వచ్చారు. మొన్నే జొన్నవాడకు వచ్చాను, మీరే చూశారు, నేనే సెల్ఫీ ఛాలెంజ్ ఇచ్చాను. ప్రతిరోజు పదివేల మెట్రిక్ టన్నులు ఒక్క ర్యాంప్ నుంచి పోతున్నాయంటే వీళ్ళని ఏమని అడుగుతున్నాను. అందుకే ఇటీవల కాలంలో కార్యక్రమం ఇచ్చాం. ఏదైతే ఉప్పు సత్యాగ్రహం ఆ రోజు మహాత్మా గాంధీ చేస్తే, ఈరోజు ఇసుక సత్యాగ్రహానికి పిలిపించాం. ఇసుక అనేది భగవంతుడిచ్చాడు, అది నా హక్కు. మా ఊర్లో నా ఇసుక పైన నీ పెత్తనం ఏంటి? దీనివల్ల రైతులు చాలా నష్టపోతున్నారు, పేదవాళ్ళు నష్టపోతున్నారు, ఇళ్లు కట్టుకోలేకపోతున్నారు. ఇసుక తీసేసిన దానివల్ల భూగర్భ జలాలు కూడా ఇంకిపోతున్నాయి, కరువు వచ్చే పరిస్థితి వస్తా ఉంది. అయినా వీళ్ళ స్వార్థంతో ఏది పట్టించుకునే పరిస్థితులు లేరు. దీనిపైన మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దొంగలుగా ప్రజల ముందర పెట్టాలి. రేపు రాబోయే రోజుల్లో ఈ పార్టీ చేసే అరాచకాలకి చిత్తు చిత్తుగా ఓడించే విధంగా ప్రజల్లో చైతన్యం తెచ్చే బాధ్యత మీ అందరిది. రెండోది, కరెంటు పట్టుకుంటే షాక్ కొడతా ఉందా లేదా తమ్ముళ్ళు? కరెంటు కొడతా ఉందా లేదా? తెలుగుదేశం పార్టీ కరెంటు ఛార్జీలు పెంచావా? పెరిగాయా? కరెంటు కొరత అధిగమించావా లేదా? ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చావా లేదా? ఇప్పుడు కరెంట్ వస్తుందా? మీ మీద దోమలు పంపించాడు ఈ జగన్మోహన్ రెడ్డి. సాయంత్రం అయితే దోమలు పెంచి మొత్తం మీ మీద వదిలిపెట్టి కరెంట్ ఇవ్వకుండా ఇంకో పక్క కరువు, వేడి, ఆ వేడికి తగినట్టు కరెంట్ ఉండదు. ఎన్నిసార్లు పెంచాడు తమ్ముళ్ళు? ఎనిమిది సార్లు పెంచాడు. అవునా కాదా అడుగుతున్నా. ఎనిమిది సార్లు పెంచాడు. నాకు.